మీకు విషయం చెప్పనా? ఆ రాధా మనోహర్ దాస్ అనే ఆయన చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు కదా ప్రభువుని గురించి, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇదే విధంగా ఇంకొకళ్ళ గురించి మాట్లాడితే ఖచ్చితంగా ఆయన చంపేసేవారు, పెద్ద పెద్ద గొడవలు అయిపోయేవి చాలా. అది ఎవరైనా సరే ఇంకో మతం వాళ్ళు ఎవరైనా సరే ఇన్వాల్వ్ అయిపోయి పెద్ద గొడవ కేసులైనా పెట్టేవారు. కానీ మన క్రైస్తవ్యంలో ఎలా ఉంటారంటే వాళ్ళ అయ్యగారిని ఏమనంటే కేసులు పెడతారు, ప్రభుని ఏమంటే ఏమనరు. నువ్వు సతీష్ కుమార్ని ఏమైనాను గుంపు మొత్తం వచ్చేది. లేకపోతే ఇంకొక పెద్ద ఆయన ఎవరైనా ఉన్నంటే ఆ పెద్ద ఆయన ఏమైనా క్రైస్తవ్యంలో పెద్ద పెద్ద పాస్టర్లని వాళ్ళ గుంపు మొత్తం వచ్చేది. కానీ యేసు ప్రభుని ఏమైనాను మన పర్లేదండి, యేసు ప్రభునే కదా అని ఉంటుంది. సో ఇందాక నాకు ఎందుకో ఆ శ్రీనివాస్ని అడిగారే, బాబు నీ దగ్గర రాధా మనోహర్ దాస్ నెంబర్ ఉందా అని అడిగితే ఉందా అన్న అన్నాడు. ఒకసారి ఫోన్ చేద్దాం అన్నాను. చేశా. చేస్తే ఫోన్ లిఫ్ట్ చేశాడు. నాది ఐఫోన్ కదా, రికార్డింగ్ అవ్వదు. ఫోన్ లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేస్తే నేను అన్నాను, ఏమండి దాసు గారు, నా పేరు ప్రసాద్ రెడ్డి అంటే, ప్రసాద్ రెడ్డి గారు మీరు చెప్పండి సార్, అది ఏందండి అసలు మీ కథ నాకు అర్థం కాదు, ఎందుకు అలా మీరు అలా మాట్లాడుతున్నారు? ఏ 26 ప్రశ్నలు కోటి రూపాయలు అన్నారట కదా, నాకు కోటి వద్దు ఏమొద్దు కానీ మీ 26 ప్రశ్నలకి నేను ఆన్సర్ ఇచ్చేస్తానండి, మీరు వచ్చేయండి, నాకు 15 ప్రశ్నలకి టైం ఇవ్వండి, నాకు కూడా చెప్పండి అన్నాను. మీ 26కి నేను ఆన్సర్ ఇచ్చేస్తాను, నా 15 ఉన్నాయి, నా 15 కూడా మీరు చెప్పండి, సో అలాగా లెవెల్ అయిపోద్దండి, చక్కగా మాట్లాడుకుందామంటే, ఏమండి నాకు అర్జెంట్ పని ఉందండి మళ్ళీ చేస్తానండి, ఎక్కడికి వెళ్తున్నాను అన్నాడు. అలా కాదండి ఇప్పుడు మాట్లాడదాం, అర్జెంట్ పని ఏంటి ఒక్క నిమిషం చెప్పండి మాట్లాడదాం నేను అంటే, అలా కాదు సార్, నాకు కొన్ని డిబేట్ చేయాలంటే కొన్ని ఉంటాయి సార్, మీ అర్హత ఏంటో చూడాలి సార్ అంటున్నాడు. ఏ అర్హత కావాలండి మీకు? నవ్వుతున్నాను నేను. పెట్టేశాడు ఫోను. పెట్టేస్తే ఇంకా వాట్సాప్లో మెసేజ్ పెడితే వాట్సాప్లో రిప్లై ఇచ్చాడు. నా ఐఫోన్లో రికార్డ్ అవ్వదు కానీ వాట్సాప్లో ఆడియో ఉంటుంది కదా, మరి ఇప్పటివరకు చెప్పిందే జరిగింది. ఫోన్లో చాలా గౌరవంగా పద్ధతిగా మాట్లాడా, మీ కోటి వద్దు, మీ డబ్బులు వద్దు, కావాలంటే మీకే మేమే ఇస్తాం, చక్కగా మీరు వస్తే మీ 26 ప్రశ్నలకి లైవ్లో సమాధానం చెప్తే కూర్చోబెట్టి తర్వాత నేను 15 అడుగుతా అన్నాను. ఇప్పుడు ఆడియో వినండి ఒకసారి, ఇందాక ఇక్కడికి వచ్చేటప్పుడు మాట్లాడి వచ్చాను, అది ఒకసారి ప్లే చేయనన్నా వింటారు మన పిల్లలందరూ వింటారు. చక్కగినండి ఒకసారి ఆయన ఏమంటున్నాడు, ప్లే చేయి.
అంటే నేను ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎందుకు చెప్పానంటే, మన దీన్ని ఏమంటారు, ఎప్పుడైనా బండి ఊరికే కొనేస్తాం ఏంటి సార్? 1 లక్ష 2 లక్షలు పెట్టి, కారు అయితే 10 లక్షలు 20 లక్షలు పెట్టి ఎలా కొంటారు సార్? Test drive sir. అందుకని మీరు ఒక్క క్వశ్చన్ 26లో ఏదో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి సార్, మీరు క్వాలిఫైడ్ కాదో తెలుస్తుంది. ఓకే సార్, ఇంకా క్వాలిఫికేషన్స్ ఏంటి, who is qualified to debate with me, నేను కొన్ని పాంప్లెట్ రాసి పంపిస్తాను sir. Okay sir, bye sir.
Sir Das గారు సారీ, మీ నుంచి నేను ఇలాంటి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకవేళ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడదలుచుకుంటే మీరు కూడా క్వాలిఫై అవ్వాలి నాతో డిబేట్ చేయాలంటే. బట్ నేను అలా అడగలేదు, అడగను కూడా. రెండో విషయం ఏంటంటే, ఆల్రెడీ నేను 2016-17 అనుకుంటా కరుణాకర్ సుగ్గున శివశక్తి డిబేట్ చేశాను, లోకరక్షకుడు కృష్ణుడా క్రీస్తా, అది మీకు కూడా తెలుసు. సోషల్ మీడియాలో మీకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ కానివ్వండి, పాపులారిటీ కానివ్వండి నాకుంది. సబ్జెక్ట్ విషయంలో కూడా మీకంటే కూడా నేను నా పుస్తకాల విషయంలో ఒక మెట్టు ఎక్కువే అని నేను అనుకుంటున్నాను. ఇక మీ పుస్తకాల గురించి కూడా నాకు ఒక అభిప్రాయం ఉంది, దాని మీద కూడా నాకు అవగాహన ఉంది. సో మీకు ఒక క్వశ్చన్ ఇచ్చి మీతో మళ్ళీ నేను క్వాలిఫై చేయించుకుని ఇవన్నీ కూడా అవి అసంబద్ధమైన మాటలని నేను అనుకుంటాను. మీరు ఏమన్నారంటే, ఆ సిగ్నేచర్ స్టూడియోలో ఎవరైనా సరే వస్తే ఈ 26 ప్రశ్నలు పత్రికలు గోడలకే అంటించేస్తున్నాం, ఎవరైనా సరే వీటి మీద సమాధానం చెప్పమంటున్నాను, కోటి రూపాయలు ఇస్తాను, 75 లక్షలు ఇస్తాను, ఇలాంటి ప్రగల్భాలు పలికారు సార్ మీరు. రెండోది, ప్రభువుని గురించి చాలా నీచంగా అసహ్యంగా మీరు మాట్లాడడం చాలా బాధిస్తుంది. సో నేను కూడా ఇలా మాట్లాడొచ్చు మీ గ్రంథాల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ, కానీ నాకు సంస్కారం అడ్డొస్తుంది. నా బంధువులందరూ హిందువులు, మా రెడ్డీస్లో చాలామంది మా బంధువులు హిందువులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా దీనికి వద్దు అని నాతో నా బంధువులు చెప్పటం వల్ల నేను విరమించుకొని, <clears throat> sir మీకు ఇష్టమైతే నేను మీ 26 ప్రశ్నలకి మీరు నేను కూర్చున్నప్పుడు లైవ్లోనే సమాధానం ఇస్తాను, లేదు నేను అడిగే ప్రశ్నలకు కూడా మీరు లైవ్లోనే సమాధానం ఇవ్వచ్చు. నేను కూడా మిమ్మల్ని ఒక 15 ప్రశ్నలు మాత్రమే అడుగుతాను, ఇంకా మీకు ఇబ్బందిగా ఉంటే ఒక 5 తగ్గించుకుని 10 అడుగుతాను. సో మరి మీకు ఇష్టం అయితే ఇక ఈ సోషల్ మీడియాలో అనవసరంగా ఇలా రచ్చ చేయకుండా, మీరు ఆ తప్పుడు మాటలు మాట్లాడకుండా సంస్కారవంతంగా మన ఇద్దరం ఒకరినొకరు గౌరవించుకుంటూ చక్కగా మనం మాట్లాడుకుందాం. మీకు ఇష్టమైతే చెప్పండి, లేదంటారా ఇంకెక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి. మరలా మీకు ఫైనల్గా నేను ఒకటే విషయం చెప్పటం సార్, దయచేసి మీరు అనవసరంగా ప్రభువును గురించి తప్పుగా మాట్లాడొద్దు ప్లీజ్. ఒకవేళ నేను కూడా మాట్లాడగలను కానీ మాట్లాడలేదు అంటే అది నాకు సంస్కారం. రెండోది ఇంకో విషయం కూడా మీకు చెప్తాను, ఎవరైనా ఒకవేళ పాస్టర్స్ అనే వాళ్ళలో చాలా మంది ఫ్రాడ్ ఉన్నారు, వాళ్ళలో ఎవరైనా దొంగలు మీ గ్రంథాల గురించి తప్పుగా మాట్లాడినా, మీ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడినా, మీ గురించి తప్పుగా మాట్లాడినా అలాంటి వ్యక్తుల్ని వ్యక్తిగతంగా మీరు పబ్లిక్ లో ఖండించుకోండి, నో ప్రాబ్లం. కానీ మా అందరి విశ్వాసాల గురించి తప్పుగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు సార్. మీకు ఒకసారి ప్రేమపూర్వకంగా విన్నవించుకుంటున్నాం, తప్పు, మీరు చేసేది తప్పు. సో ఇక మీదట తప్పు చేయరని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ ఎప్పటికైనా సరే మీకు ఈ అవకాశం ఉంది, మీరు వచ్చి నాతో మాట్లాడాలనుకుంటే ఎప్పుడైనా సరే you are always welcome, రండి. Thank you sir, God bless you, thank you.
Sir qualification మిమ్మల్ని ఒక్కరిని కాదు సార్, టోటల్ హోల్ సార్ ఎవరైనా. ఓకే సార్, మీ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే వినయం ఉంది సార్. విషయం గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు. మీ దగ్గర హ్యుమానిటీ కూడా ఉంది sir. I love you.
ఇంకోటి ఏంటి సార్, ఫస్ట్ నా మీద వీడియో చేసింది మీరే సార్. ఫస్ట్ అంటే ఒక 5-6 ఏళ్ల క్రితం. ఏమంటే సన్యాసి గారు మీ పేరు తెలీదు అని. మీరు అందంగా ఉంటే కాదు, మీ మనసు కూడా మంచిది. Thank you sir, love you, bye.
Sir, ఇప్పుడు నేషనల్ సెమినార్స్ జరుగుతున్నాయి మావి రాజమండ్రి దగ్గర బలభద్రపురంలో. వేలాది మంది ప్రజలు ఉంటారు. అక్కడే మిమ్మల్ని పిలిచి మాట్లాడాలని నేను అనుకున్నాను. వేదిక మీద గౌరవంగా మిమ్మల్ని ఆహ్వానించి మీ 26 ప్రశ్నలకి సమాధానం చెప్పేసి, నేను అడిగే 10 ప్రశ్నలకి మీతో సమాధానం చెప్పించి లైవ్ ఇద్దాం అన్న ఆలోచనలో నేను ఉన్నాను. కానీ మీరు దానికి సముఖంగా లేరని నాకు అర్థమైంది. Okay sir, thank you, thank you.
అది విషయం. చివరికి నేను అందంగా ఉంటానట. సర్లే, ఆయన కూడా అందంగానే ఉంటాడు, బాగుంటాడు ఆయన. సో ఈ అందం అలా కాపాడుకుంటే బాగుంటుంది, పాడు చేయకుండా. నాకు తెలిసి రారు ఇల్లు అలా ఎంత స్టూడియోలో ఇలా మాట్లాడుకోవడం తప్ప వచ్చి డైరెక్ట్గా ఇంత తెగింపు, ఇంత ధైర్యంగా వచ్చి మాట్లాడేసి అంత ఉండదు. సో ఎవరికి అలా ముగిసిందనమాట కన్వర్సేషన్ అది. సో కాబట్టి ప్రేమగా ప్రభువును గూర్చి ఎవరైనా సరే ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఆయన గురించి అనవసరంగా మాట్లాడితే ఆ శిక్ష తప్పించుకోవటం అంత ఈజీ కాదు. మంచోడిని అనకూడదు ఇప్పుడు, అర్థమైందా? మంచోడిని అసలు అనకూడదు. ఈయన అతి మంచి, యేసుప్రభు అనగానే మంచికే పరాకాష్ట, మంచికే పరాకాష్ట. అంత మంచి ఆయన గురించి మరి తప్పుగా మాడితే దేవుడు ఈరోజు నాతో ప్రేమపూర్వకంగా ఒక చిన్న హెచ్చరిక చేయించేశాడు ఆయనకి. ఆయన విన్నాడు, మారితే మంచిది, మారకపోతే ఆయన ప్రాణానికి ఆయనే ఉత్తరవాది. కోటి కూడా అక్కలేదు, రూపాయి అక్కలేదు రమ్మంటే రాడట ఆయన. మళ్ళీ నేను అందంగా ఉంటాను, మీరు బాగా మాడతారు, మీరంటే నాకు ఇష్టం, I love you అంటే I to love you, అందుకే రమ్మన్నది. ఎవరు వస్తున్నారు ఇప్పుడు? లవ్ చేసిన వాడు మీరన్నా మాకు ఇష్టమే. ఇప్పుడు ఇక్కడ స్టెఫను చూడండి ఎంత ప్రేమ చూపించాడండి వాళ్ళందరి పట్ల. మనం కూడా అంతే ప్రేమ చూపిస్తున్నాం. మా ప్రభువుని ఏం అనకండి, అంతే, అనవసరంగా నోరు బారేసుకోకండి అని చెప్తున్నాం. కాబట్టి దేవుని పిల్లలారా అర్థం చేసుకోండి.